Hi friends, welcome to Littlegirlnithya. ఈరోజు లాగేదంటే మేము బ్రహ్మంగారి మఠంకి వెళ్ళాం. అక్కడ వెళ్ళినాక అక్కడ చెప్పారు, దగ్గరలో అక్కంపేట దగ్గర శ్రీ విభూది రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉందనని. ఆయన చాలా మహత్యం శక్తి ఉందంట. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి సంతానం. ఆ విభూది శివలింగం అండి. ఆ విభూది రాలేనంటే ఆ విభూది పెట్టించుకొని తింటే ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఆరోగ్యంగా బాగుంటారు. అక్కడ చాలా ఫేమస్ అండి. అది శివ చూడండి ఎంత బాగుందో. ఆ విభూది శివలింగం బ్రహ్మంగారు ప్రతిష్ఠించారంట అప్పట్లో. అక్కంపేట అంట ఊళ్ళో శ్రీ విభూది రామలింగేశ్వర స్వామి ఆయన పేరు. చాలా బాగుంది. ఎవరైనా బ్రహ్మంగారి మఠానికి వెళ్ళినప్పుడు ఇది తప్పనిసరిగా అక్కంపేట దగ్గరికి వెళ్ళి ఈ స్వామిని దర్శించుకోండి. ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. మీ ఎవరికైనా నచ్చితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ రామలింగేశ్వర స్వామి మాత్రం చాలా ఫేమస్ అంట అక్కడ. చాలా ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కూడా అక్కడికి వెళితే ఆరోగ్యం బాగుంటుందంట. గుడి మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. మేమందరం వెళ్ళాం. పక్కన చెట్టు అరుగు బాగుంది. శివాలయం ఆమె పెద్ద ఆమె అక్కడ వాళ్ళ కొడుకు చేస్తారంట. వాళ్ళ కొడుకు గారు లేరు. ఆమె.